సాయన్న జయంతి సందర్భంగా ఇచ్చేసిన ముదిరాజ్ బంధువులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, పాలమూరు ముద్దుబిడ్డ పండుగల సాయన్న బడుగు బలహీన వర్గాల కొరకు కృషి చేసినటువంటి గొప్ప సాయుధ పోరాట వీరుడు. అటువంటి వీరుణ్ణి బీదలు ఆకలితో అలమటిస్తున్న సమయంలో పెద్దల దగ్గర, అంటే భూస్వాముల దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని పేదలకు పంచిపెట్టినటువంటి మహనీయుడు పండుగల సాయన్న. సాయుధ పోరాటంలో, తెలంగాణ పోరాటంలో ఎంతో కృషి చేసిన పండుగల సాయన్న జయంతిని అధికారికంగా గుర్తించి అధికారికంగా జరపాలని మా ప్రతి ముదిరాజు యొక్క డిమాండ్గా మేము తెలియజేస్తున్నాము. పండుగల సాయన్న పేరుపై
ప్రజావీరుడు పండగ సాయన్న 165వ జయంతి సందర్భంగా ఈ కాళికాదేవి ఆవరణలో పండగ సాయన్న జయంతి చాలా ఘనంగా జరపడం జరిగింది. మన పండగ సాయన్న అనేది మన ఒక ప్రజా పోరాటం చేసిన యోధుడు. అతని ఎంతో ఆధిపత్య వర్గాల వరకు పోరాటం చేసి బీద ప్రజలకు ఒక ధ్యానాన్ని, సొమ్మును కానీ ఇచ్చేవాడు. అతను చేసిన సేవ దళితులు కానీ బహుజన సభ్యులు కానీ అందరూ అతనికి ఎప్పుడు మద్దతు ఇచ్చేవాళ్ళు. అతని చిన్న వయసులోనే మన ఆధిపత్య వర్గ వాళ్ళు అతన్ని హతం చేయడం జరిగింది. ఎందుకంటే అతని మన పండగ సాయన్న అనేది మళ్ళీ ఆయన కానీ కంటిన్యూ సాగిస్తే వాళ్ళది ఇక అతిథి వర్గాలది వాళ్ళది చెల్లదని వాళ్ళు ఏం చేసారంటే అందరు కలిసికట్టుగా కుమ్మకై వాళ్ళ మన పండగ సాయన్నని హతమార్చడం జరిగింది. ఈ సందర్భంగా మళ్ళీ మేము కూడా తాండూరులో కూడా అతని విగ్రహ ప్రతిష్టాపన చేయాలని త్వరలో అనుకుంటున్నాం. మన ఎమ్మెల్యే గారికి పోయి మేము ఒక మెమోరాండం ఇచ్చి అతను కూడా మాకు ఒక ప్లేస్ కేటాయించడం జరుగుతుంది. ఆ ప్లేస్లో అనేది మన పండగ సాయన్న విగ్రహం అనేది అతి త్వరలో మా ముదిరాజ యువజన సంఘం డిమాండ్ చేస్తే ఖచ్చితంగా మేము ప్రతిష్టాపన చేస్తాము. ఆయన కూడా మాకు మద్దతు ఇవ్వాలి. మళ్ళీ ఇంకొకటి, మేము భవన నిర్మాణంకి కూడా అన్ని విధాలుగా మేము కృషి చేస్తున్నాము. అది కూడా త్వరలో అది స్టార్ట్ చేయబోతున్నాము. ఇప్పుడు నెక్స్ట్ కూడా ఇప్పుడు ఈ రోజు కూడా అక్కడ కార్యక్రమం జరపబడుతుంది. ఇప్పుడు ఆడ కూడా జెండావిష్కరణ ఉన్నది. మన ఎమ్మెల్యే గారు ఇచ్చిన స్థలంలో ఇప్పుడు ఆడపోయి కూడా ఈ పండుగ సాయన్న జయంతిని ఘనంగా జరుపుకుంటాము. ఈ అవకాశం ఇచ్చిన నా ముదిరాజ్ బంధువుల ప్రతి ఒక్కరికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
ఇంకా కొద్దిగా.
జై ముదిరాజ్, ముదిరాజుల నాయకత్వం, ముదిరాజుల నాయకత్వం, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.
జై పండుగల సాయన్న, జోహార్ పండుగల సాయన్న, జోహార్ పండుగల సాయన్న.
రైట్. కొద్దిగా సార్, కొద్దిగా.
జై ముదిరాజ్, జై ముదిరాజ్,
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
తర్వాత ముదిరాజ్ సంఘం, కృష్ణస్వామి ముదిరాజ్ సంఘం నుంచి కూడా నేను స్టేట్ లెవెల్ బాడీలోనే ఉన్నాను. ఇప్పటికీ స్టేట్ల ఉపాధ్యక్షుడు జ్ఞానేశ్వర అధ్యక్షుడు, నేను ఉపాధ్యక్షుడు, ఇంకొక ముగ్గురు ఉంటారు మాతో పాటు, మొత్తం నలుగురు. ఈ రాష్ట్రంలో ముదిరాజుల పరిస్థితి చాలా ఘోరంగా ఉండే. చార్మినార్ ఏరియాలో కృష్ణస్వామి చాలా బాధపడి ఆయన ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి దాన్ని ముదిరాజ్ అని పేరు పెట్టిండు. ఆ తర్వాత దినదిన అభివృద్ధి చెందింది. దీనికి లక్ష్మీనారాయణ కానీ, నరసింహనాయుడు కానీ, జగన్నాథరావు కానీ, మాణిక్రావు కానీ వాళ్ళు అధ్యక్షులుగా ఉండి చేసిన కాడికి వాళ్ళ శ్రమ చేసింది. కానీ కాసాని జ్ఞానేశ్వర్ వచ్చిన తర్వాతనే మన కులానికి ఈ రాష్ట్రంలో చాలా పెద్ద పేరు సంపాదించడం జరిగింది.
Incoming call from May 31 News Tandur identified by Truecaller.
కారణం ఏం జరిగిందంటే, రాష్ట్రంలో మీ అందరు గుర్తుంటే ఉంటుంది, జిక్కాన గ్రౌండ్లో పెద్ద సమావేశం ఏర్పాటు చేస్తే ఆ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా అందరికంటే కూడా ముదిరాజ్ జనాభాని మాత్రమే ఎక్కువ ఉంటుంది అనేది ఒక ప్రభుత్వం దృష్టిలో వచ్చింది. అప్పుడు అది రాజశేఖర రెడ్డి పీరియడ్. ఆ తర్వాత మనం తాండ్రలో కూడా ముదిరాజు మహాసభలు చేసినాం, వికారాబాద్లో కూడా చేసినాం. మన ఇప్పుడు రంగారెడ్డి జిల్లా చాలా ముందు ఉండే, అందరూ జిల్లా ప్రెసిడెంట్లుగా ఉండే. అప్పుడు నేను ప్రెసిడెంట్ ఉంటే కుల్కచర్ల వెంకటరాములు, సత్యనారాయణ వాళ్ళు కూడా ఉండే. ఈ సంఘంకు ఒక బునాది అంటూ ఉంటుంది, ఒక చరిత్ర ఉంది. మన దగ్గర తాండూరులో ఇంకా చాలా బలంగా ఉండే.
దానికి కారణం కొంత మాణిక్రావు ఉన్నాడు, ఆ కులం అనేటటువంటి దాని మీద. సరే, ఆయన కులాన్ని చేసిండా లేదా అనేది వేరు, కానీ ఆయన కులం పేరు మీద ఆయన ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు కొంత కులానికి గుర్తింపు అని వచ్చింది. ఆ తర్వాత నేను తాండూరులో నేను అన్ని గ్రామాలు తిరిగినా, నన్ను చాలా పెద్ద
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.